హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీ అనగానే మనకి బజ్జీ మిరపకాయలు కావాలి కదండి. ఇవి వచ్చేసి మనకి సీజనబుల్గానే దొరుకుతాయి కదా. లేనప్పుడు కూడా మిర్చి బజ్జీ అనేది వేసుకోవచ్చు. నార్మల్ మిరపకాయలతో కూడా మంట లేకుండా కొన్ని టిప్స్తో ఇలా కనుక మీరు స్టఫ్ చేసి వేసారంటే అస్సలు మంట ఉండదు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మిర్చి బజ్జీ ఎంజాయ్ చేయొచ్చు. అది ఎలాగా ఏంటి అనేది ఆ టిప్స్ని కూడా మీకు కూడా చూపించేస్తాను. మీరు వీడియో చూసి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవ్వండి, ఇవి నార్మల్ పచ్చిమిర్చి. వీటిని ఈ లాస్ట్లో ఈ ముచ్చు కొంచెం కట్ చేయండి. ఇలా కట్ చేసి ఇలా చీల్చేయండి. మామూలు పచ్చిమిర్చితో కూడా చక్కగా మీరు బజ్జీలు అనేవి వేసేసుకోవచ్చు. ఇవి ఎంత మంట ఉంటాయో మీకు తెలుసు కదా, కానీ అస్సలు మంట లేకోకుండా చాలా రుచిగా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు అనేవి వేసేసుకోవచ్చు. ఇవ్వండి, ఇలా మొత్తం పచ్చిమిర్చి అన్నిటినీ కూడా చీల్చి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకుని మూడు కప్పుల వరకు ఈ కప్పుతో నేను శనగపిండి తీసుకున్నానండి. ఆ కప్పుతోనే అరకప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్య పిండి అయినా పర్లేదు, తడి బియ్య పిండి అయినా పర్వాలేదు. ఇందులోనే కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకొని, మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. బియ్యం పిండి వేసాం కాబట్టి ఏం పర్వాలేదు. సాల్ట్ వచ్చి ఒక టీ స్పూను, కారం వచ్చి ఒక టీ స్పూను వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని, మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే అది కూడా కొంచెం తీసుకొని ఇలా నలిపి వేయండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసేయండి. ఓన్లీ ఫ్లేవరు టేస్ట్ కోసమేనండి అది వేసేది. ఇవన్నీ వేసిన తర్వాత విస్కర్ తీసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోండి. మీ దగ్గర విస్కర్ లేకపోతే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, లేదా చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం దోశ పిండిని ఎంత చిక్కగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మనకి బజ్జీలకి ఎప్పుడైనా సరే పిండి అనేది పలచన అవ్వకూడదు. పిండి కొంచెం తిక్కుగా ఉంటేనే బజ్జీకి పడుతుంది. చూడండి, ఇలా కలుపుతూ పిండి అనేది ఈ కలర్ వచ్చే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఎక్కడా ఉండలు గడ్డలు లేకుండా ఇలా సాఫ్ట్గా రెడీ అవ్వాలండి. ఇందులో సోడా ఉప్పు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసేసి విస్కర్తో ఒకసారి కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు విస్కర్ తీసేసి మీరు చెయ్యి ముంచి చూస్తే చేతికి చక్కగా తిక్కగా పట్టాలి. అలా పడితే మనకి బజ్జీ మిర్చికి చక్కగా పడుతుంది పిండి అనేది. చూసారా, వేలు ముంచి చూపించాను చూడండి, ఎంత తిక్కగా పట్టిందో చూసారా. ఇలా పట్టాలన్నమాట. అలా పట్టిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. మిర్చికి స్టఫింగ్ కోసం అని చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి ముందుగానే. చిక్కటి గుజ్జు అనేది తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ స్టఫ్ పెట్టడం వల్ల మనకి పచ్చిమిర్చి అనేది అస్సలు మంటుండవు, చిన్నపిల్లలు కూడా చక్కగా కొరుక్కొని తినేస్తారు. ఇది హైదరాబాదీ స్టైల్ అండి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని బాగా కలిపేయండి. ఎక్కడా ఉండలు గడ్డలు లేకోకుండా బాగా స్మూత్గా కలపాలన్నమాట. ఈ స్టెప్ పెట్టడం వల్ల పచ్చిమిర్చి మంట ఉండదు. ప్లస్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చిమిర్చి అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నిమ్మకాయతో కూడా పని లేదండి. టేస్ట్ అనేది మనం నిమ్మకాయ పిండి బజ్జీ మిర్చి ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో అదే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలిపేయండి. ఎప్పుడు మీరు బజ్జీ మిర్చి వేయాలి అన్నా కానీ ఈ స్టఫ్ పెట్టేసి వేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. అసలు మామూలు పచ్చిమిర్చితో వేసాము అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఇలా రెడీ అయిపోయింది కదా మనకి బజ్జీ మిర్చికి స్టఫ్ అనేది. ఇప్పుడు ఈ స్టఫ్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ స్టఫ్ని పచ్చిమిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకున్న తర్వాత నేను ఇందులో గింజలు కూడా తీయలేదు చూడండి, ఒక్కొక్క దానికి గింజలు కూడా తీయలేదు నేను. అయినా సరే కారం అనేది అస్సలు లేదు. ఇప్పుడు ఈ స్టఫ్ని ఇందులో పెట్టేసుకోండి. ఇలా పెట్టేయండి, తిక్కుగా పెట్టండి, కొంచెం తక్కువగా కాకుండా కొంచెం తిక్కుగా ఎక్కువగా పెట్టేసి మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే స్టఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, మొత్తం అన్నిటినీ ఇలాగే చేయాలి. చూసారు కదా నేను ఎలా చేశానో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం మొత్తం అన్నిటినీ కూడా. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఉంచండి. లో ఫ్లేమ్లో పెట్టేసి కాగనిస్తే మనం ఇవి స్టఫ్ చేసేలోపు ఆయిల్ మొత్తం కూడా చక్కగా కాగి ఉంటుంది. ఇదిగో చూడండి, ఇలా కాగాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నిటినీ కూడా నేను ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను చూడండి. మొత్తం అన్నీ కూడా నార్మల్ పచ్చిమిర్చి అండి. నేను ఇక్కడ బజ్జీ మిర్చి అనేది అస్సలు వాడలేదు. ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలా గ్లాసులోకి పోసుకోండి. మీరు ఏ గ్లాసులోకైనా పోసుకోవచ్చు. ఇలా పోసేసి మనం స్టఫ్ చేసుకున్న ఈ బజ్జీ మిర్చిని ఒక్కొక్కటిగా ఇలాగ మొత్తం పిండి అంతా పట్టేటట్టు చూడండి. బజ్జీ మిర్చికి ఇలా పట్టాలన్నమాట తిక్కుగా. ఇలా పట్టిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని కాగిన ఆయిల్లో వేసేయండి. ఇలా గ్లాసులో పోయడం వల్ల మనకి మిర్చి బజ్జీకి చక్కగా పడుతుంది, ఎక్కడా మనకి డ్రాప్స్ అనేవి పడవు. అలాగే చాలా ఈజీగా ఉంటుంది కూడా. ఇవ్వండి, ఒక్కొక్కటిగా నేను ఇలా కాగిన ఆయిల్లో వేసుకున్నాను. ఇలా వేసేసి ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా కొంచెం ఈ మిర్చి బజ్జీని ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటె పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా అటువైపు ఇటువైపు తిప్పుతూ ఇలా ఫ్రై చేయండి. మనకి బయట స్ట్రీట్ ఫుడ్లో బజ్జీ మిర్చి అనేది ఎంత దోరగా క్రిస్పీగా ఫ్రై అవుతుందో అలా ఫ్రై అవుతే చక్కగా పొంగుతాయి, చాలా రుచిగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఇలా జల్లి గరిటె ఉంటుందిగా, దాంతో ఇలాగ ఒత్తి పట్టుకోండి. ఇలా పట్టడం వల్ల మిర్చి బజ్జీ లోపల వరకు ఆయిల్ అనేది వెళ్ళి చక్కగా ఫ్రై అవుతాయి, చక్కగా పొంగుతాయి కూడా.
ఒక ఐదు నిమిషాల తర్వాత ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఒక్కొక్కటిగా తీసుకొని మనం ఇలా స్ట్రైనర్లోకి వేసేసుకుందాం. సో చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా పొంగుతాయి అనమాట మిర్చి బజ్జీ అనేది. మొత్తం అన్నిటినీ కూడా తీసుకొని ఇప్పుడు ఇలా జల్లి గిన్నెలోకి వేసేసుకోండి. ఆయిల్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఇలా కళాయిలోకి దిగిపోతుంది. మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే ఫ్రై చేసి ఒక బౌల్లోకి వేసేసానండి. అంతే, నేను చాలా ఈజీగా మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోతే ఇప్పుడు మనం వీటిని స్టఫ్ చేసుకుందాం. చూసారు కదా ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా చక్కగా పొంగినాయి. మీరు ఈ ట్రిప్తో ట్రై చేయండి. ఇప్పుడు మనం వీటిని స్టఫ్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం అని ముందుగానే నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం ఎలా స్టఫ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఎందుకంటే ఒక బజ్జీ మిర్చి తీసుకొని ఇక్కడ మనం ఆల్రెడీ ఘాట్ పెట్టి ఈ బజ్జీ మిర్చిని వేయించిందే కదా, ఇలా మధ్యలోకి ఘాట్ పెట్టండి. ఒక చాకు తీసుకొని ఇలా పెట్టేసి ఇందులో ఆల్రెడీ మనం స్టఫ్ చేసింది కుక్ అయింది చూసారా లోపల. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి. చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి పెట్టకండి, మామూలుగా ఇలా నార్మల్గా ఇచ్చేసినా కానీ తినేస్తారు. ఇందులోనే కొంచెం కొత్తిమీర పైన అలా చల్లుకొని లైట్గా సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకొని ఇలా సర్వ్ చేసి ఇచ్చేయండి. నిమ్మకాయ కూడా అవసరం లేదండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోతాయండి బజ్జీ మిర్చి అనేది. ఈ హైదరాబాదీ స్టైల్లో మీరు కూడా ఈ టిప్స్తో ట్రై చేసి సీజనబుల్గానే కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ట్రై చేసుకొని ఎలా వచ్చి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ మీకేమన్నా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.